జూ పార్క్ అండి ఇది తిరుపతిలో. అబ్బాయి అండి ఇప్పుడు అంటే జువాలజీ పార్క్ ఇది.
హలో,
మేము వెళ్ళే దారిలో జువాలజీ పార్క్ కూడా ఉందండి, చూపిస్తాను. ఇదైతే
ఆడికి వస్తే బాగా
చూడండి, లోపలైతే సూపర్గా ఉంటుందండి. ఇంకా మేము వెళ్ళట్లేదు కానీ ఇక్కడ చూడండి, చూడండి అక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. చాలా సూపర్గా ఉంటుంది చూడండి.
ఈ పక్క లక్ష్మీదేవి ఉంది.
ఇటువైపు లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి
ఇది ఎంట్రీ అంటే ఎంట్రన్స్ ఇది జూ పార్క్కి. తాటితోపు దగ్గర ఉంటుందండి జూ పార్క్. తిరుపతి మొత్తం జూ పార్క్ ఇది ఒక్కటే కదా ఉండేది. ఇక్కడ చూడండి మొత్తం ఇలా అండి. ఇక్కడ నుంచి ఇది ఇది మెయిన్ రోడ్ అండి. ఇది మెయిన్ రోడ్డు. నేను వెళ్ళే దారిలో ఇంకో పార్క్ చూపిస్తాను, సైన్స్ పార్క్ అండి. అక్కడ చూడండి ఎన్టీఆర్ రామారావు గారు ఉన్నాడు. ఇక్కడ హోటల్ ఉంటుందండి, జూ పార్క్ ఎదురుగా హోటల్ ఉంది చూడండి. క్లైమాక్స్ ఇది చాలా బాగుంటుందండి. ఇటువైపు అటువైపు మొత్తం చెట్లే ఉంటాయి, ప్రశాంతంగా ఉంటుంది.
చెట్లు.
ఇటువైపు మొత్తం ఇటువైపు మొత్తం టేక్ చెట్లు అండి. టేక్ చెట్లు తెలుసు కదా మీకు. మొత్తం అక్కడ పొలాలు ఉన్నాయండి. అటువైపు మొత్తం మామిడి చెట్లు, తోపు ఉంది, తోపు ఉంది. అక్కడ మొత్తము పంటలు పెడతారండి, ప్రతి ఒక్కటి పండిస్తారు. చూడండి చల్లగా ఉంది వాతావరణం, చాలా సూపర్గా ఉంటుందండి ఇది. చల్లగా ఉంటుంది వాతావరణం. ఇక్కడ మొత్తం టేకు చెట్లు, వేప చెట్లు ఇవేనండి. చూడండి
ఈవినింగ్ టైంలో వాకింగ్ చేయడానికి
వాకింగ్ వెళ్తుంటారు, నైట్ స్నాక్స్ అవి తెచ్చుకొని తింటూ ఉంటారు అక్కడ అక్కడ కూర్చొని జనాలందరూ. కొండ అండి, తిరుమల కొండ చూడండి,
జూమ్ లేదు.
కొండలండి ఇవి, తిరుమల కొండలు ఇవన్నీ.
అక్కడ మొత్తం రేకులతో మొత్తం కట్టేశారు కదండి. ఆ దేవాలయకు గుడి కడుతున్నారండి, ఇంకా అవ్వలేదు, కంప్లీట్ అవ్వలేదు పని.
నాకు వల్ల బాగలేదు వాటర్ డాడీ.
చూడండి అక్కడ కనిపిస్తుంది కదా క్యాన్సర్ హాస్పిటల్ అండి ఇది.
S V C C R S V I C C R
ఫ్రీగా చూస్తారు. మా హస్బెండ్ ఏదో చెప్తున్నాడు.
S V I C C R cancer hospital. ఇక్కడ ఫ్రీగా చూస్తారు, చాలా బాగుంటది. ట్రీట్మెంట్ చాలా బాగుంటది. వాతావరణం కూడా చాలా బాగుంటది.
అక్కడ కనిపిస్తుంది కదండి పేరు, చూడండి పేరు కనిపిస్తుంది చూడండి,
S V L C C C A R cancer hospital.
cancer Hospital అండి ఇది.
ఇది జూ పార్కు
జూ పార్క్ దగ్గర నుండి వస్తే ఇదండి ఎంట్రన్స్.
అలిపిరి రూట్ లో ఉంది.
ఇది మొత్తం ఇదే అండి, చాలా పెద్ద హాస్పిటల్. మొత్తం చెట్లు ఇవన్నీ ఏం చూపించాను చూడండి. గాలి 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 గాలి. ఓ చూడండి వాతావరణం మొత్తము ఎంత పచ్చగా ఉందో.
ఇది అరవింద్
ఇక్కడ అరవింద్ హాస్పిటల్ అండి, కంటి హాస్పిటల్.
చాలా బాగుంది.
ఫ్రీగా ఆపరేషన్ చేస్తారు. అది కంటిలో శుక్లాలు అవి ఉంటాయి కదండి, చూడండి చూడండి
అక్కడ చూపి
డాడీ డాడీ నువ్వు ముందు చూసుకోని.
ఇక్కడ చూడండి ఎంట్రన్స్ అండి. చూడండి నర్సులు అందరూ ఉన్నారు ఎంట్రన్స్ హాస్పిటల్.
వినాయక స్వామి
చెట్లన్నీ ఎర్రచందనం చెట్లు అండి ఇవి. మన తిరుమల కొండ కింద ఉంటాయి ఇవన్నీ. పెంచుతున్నారు బాగా, వీటిని నరికేరండి, బాగా పెంచుతారు.
చెట్లన్నీ
ఎంత హైట్ ఉంటాయి చూడండి.
చెట్లన్నీ బాగా
ఇక్కడ వెదర్ కూడా ఉంది, వెదర్ చెట్లు ఉన్నాయి, వేప చెట్లు ఉన్నాయి, ఇంకా రకరకాల చెట్లు ఉన్నాయి. నాకు పేర్లు అయితే తెలియదు కొన్ని కొన్నిటి పేర్లు. కానుగ చెట్టు, చింత చెట్టు, చింత చెట్లు ఎక్కువ అండి. చింత కావాలండి. ఇక్కడ చూడండి
సైన్స్
సైన్స్ పార్క్.
సైన్స్ పార్క్ అండి ఇది.
డాడీ ఆడుకునేదానికి పోదాం.
మొత్తం ఇది సైన్స్ పార్క్ లోపలంతా చూడండి.
డాడీ ఆడుకునేదానికి పోదాం డాడీ. డాడీ ఆడుకునేదానికి పోదాం డాడీ. డాడీ ఆడుకునేదానికి పోదాం డాడీ.
ఇక్కడ ఉంది చూడండి Dinosaur, dinosaur, dinosaur. ఇది ఎంట్రన్స్, ఎంట్రన్స్. ఇది బస్ స్టాప్ అండి.
ఇది చూడండి, ఇంకా అలిపిరి దగ్గర ఉన్నాం మనం. అక్కడ గుడి కనిపిస్తుంది కదా, అది శ్రీవారి మెట్టు అండి.
కాదు స్వామి, అలిపిరి మెట్టు.
శ్రీవారి మెట్టు అలిపిరి మెట్టు ఒకటే కదా.
ఆఫ్ చేయి ఫస్ట్.
అక్కడ ఉంది అలిపిరి మెట్టు అండి. మనం నడుచుకుంటూ వెళ్తాం కదా కాలినడక, చిన్న గుడి కనిపిస్తుంది కదా అక్కడ.
చిన్న గుడి కాదు, దగ్గర విన పెద్ద గుడి చూపిస్తాను.
దగ్గర నాకు చూపిస్తా చూడండి. ఇక్కడ గోపురం ఉందండి మన వెంకటేశ్వర స్వామి. అక్కడ చూడండి అలి అలిపిరి అండి. అలిపిరి దగ్గర మనం నడుచుకుంటూ వెళ్తాం కదా, ఇది గోపురం అండి. అక్కడ గరుత్మంతుడు ఉన్నాడు చూడండి. మా ఫోటో తీసుకుంటాము.